హలో గైస్, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం అనగా 2025లో మేము ఆశ పెట్టుకున్న పంట మీద అయితే నిరాశ మిగిలిందండి. అదేమిటంటే జీడి పంట అనమాట. కాపు అయితే పెద్దగా రాలేదు Friend's. ఇదిగోండి చూస్తున్నారు కదా, కొన్ని చోట్ల కొందరికైతే పండి ఉండొచ్చండి, కొన్ని దగ్గర అయితే చెట్టుకి అక్కడక్కడ అంతంత మాత్రమే కాపు అయితే వచ్చింది. అదేమిటో కానీ కాపు లేనప్పుడే జీడి పిక్క ధర అనేది 150 నుండి 180 Kgs వరకు తగ్గుతూ పెరుగుతూ ఉంటుందండి. కానీ మా దగ్గర జీడి పిక్కలు ఉంటాయి కదా Friend's, పండించే పంట మీద కాపు కానీ గిట్టుబాటు ధర కానీ లేకపోతే కష్టానికి ఫలితం అస్సలే ఉండదండి, దుఃఖం మాత్రం మిగిలి ఉండిపోతుంది. సో అదండి రైతుకున్న కష్టాలు అదనమాట. Thank you All.